Balayya fans ఉన్నారు కదా, ఒక బాలయ్య మూవీ డైలాగ్ చెప్పాలి మీరు.
జై బాలయ్య.
హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మా ఆఫీస్లో పార్టీ ఉందన్నమాట. సో అందుకే మిమ్మల్ని అందరినీ నాతో పాటు తీసుకువెళ్తున్నాను పార్టీకి. కాకపోతే మీరు వీడియో చివరి వరకు చూసారనుకోండి, మీరు కూడా ఫీల్ అవుతారు నాతో పాటు ఉన్నట్టుగా. ఫైనల్లీ ఆఫీస్కి అయితే రీచ్ అయిపోయానండి. రీచ్ అయిన వెంటనే నాకు ఒక స్టాండప్ ఉండింది. అది ఫినిష్ చేసుకొని మేము స్టార్ట్ అయినప్పటికీ 3:30 అయిపోయింది. యాక్చువల్గా మా పార్టీ టైమింగ్స్ వచ్చేసి 3:30 to night 9 o'clock వరకు. కాకపోతే మా వర్క్ ఉండడం వల్ల మేము స్టార్ట్ అయింది ఆఫీస్ దగ్గర 3:30కి అనమాట. సో ఇలా మేము ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యామో లేదో కొద్దిగా ఆకలేసిందనమాట. సో అందుకే బయట ఏదైనా క్విక్గా గ్రాప్ చేసుకొని తినొద్దామని చెప్పేసి ఈ రోల్ అయితే తీసుకుంటున్నాము. కాకపోతే నేను యూజువల్లీ బయట తినడం అంతగా ప్రిఫర్ చేయను. ఆఫీస్కి వెళ్ళినా నేను ఇంటి నుంచే లంచ్ బాక్స్ అయితే తీసుకువెళ్ళిపోతాను అనమాట. కాకపోతే ఏం చేయని పరిస్థితుల్లో ఇంకా బయట తినాల్సిందే కాబట్టి క్విక్గా అయితే ఇలా డబుల్ రోల్, దీన్ని ఏమంటారు, నాకు పేరు కూడా తెలియట్లేదంటే మీరు ఆలోచించండి నాకు ఎంత వీక్ ఉన్నానో బయట తినే దాంట్లో అనేటట్టు. సో ఇప్పుడైతే ఫైనల్గా స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. స్టార్ట్ అయ్యామో లేదో ట్రాఫిక్ అయితే చాలా దారుణంగా ఉండింది. 2 అవర్స్ ట్రాఫిక్లోనే మేము ఇరుక్కుపోయినాము. సో దానివల్ల మేము రీచ్ అయినప్పుడు 7 o'clock అయిపోయిందనమాట. సో 3:30కి ఉండాల్సిన వాళ్ళము 7 o'clockకి రీచ్ అయ్యామంటే సగం పార్టీలో మేము లేనట్టే కదండి. అలా అని మిమ్మల్ని నేనైతే డిసప్పాయింట్ చేయనండి. సో ఎప్పుడైతే ఎలాగో వచ్చేదైతే వచ్చామో మీరు కూడా వచ్చేసారు నాతో పాటు. ఇప్పుడైతే మనము పార్టీ ఎలా ఉంటుంది, సో పార్టీలో ఏమేమి జరుగుతుంది మా ఆఫీస్ది అనేది మీరు కూడా చూడండి. ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఇంకా వాళ్ళు తెలుగులోనే మాట్లాడుతున్నారు కాబట్టి అక్కడదే ఒరిజినల్ వాయిస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మీరు చెక్అవుట్ చేయండి.
चुटकी सिंदूर की कीमत तुम क्या जानो रमेश बाबू, सुहागन का सर का ताज होता है।
And with expression, sir. You saw, right? He was completely taken over.
एक चुटकी का कीमत तुम्हें क्या क्या मालूम है रमेश बाबू?
चुटकी नहीं सर, एक चुटकी सिंदूर है। एक और बार ट्राई करो। What's your name? Gopinath, come on, you can do it easily.
एक चुटकी का कीमत तुम्हें क्या मालूम रमेश बाबू?
ಬನ್ನಿ ಇಬ್ರು Kumar sir. Which language are you familiar with, sir? Telugu. Balayya ఫ్యానా మీరు? ఒక పని చేద్దామా అభిషేక్? ఎస్, ఒక పని చేద్దాము. Let's make them say, Balayya fans ఉన్నారు కదా, ఒక బాలయ్య మూవీ డైలాగ్ చెప్పాలి మీరు. ఏమైనా కావచ్చు, ఒక పవర్ఫుల్ బాలయ్య డైలాగ్ కావాలి. రండి ఇక్కడ.
జై బాలయ్య.
Don't trouble the trouble. If you trouble the trouble, trouble will troubles you. Trouble ఎవరు ఇక్కడ? ఇంత సాఫ్ట్ గా చెప్పేస్తే ఎలాగా? డిస్కషన్ అయిపోయిందా?
ఒక వైపే చూడు, రెండో వైపు చూడు.
Murali sir, next మీరు రావాలి ఇక్కడ. నాకు తెలుసు మీకు చాలా ఇష్టమని. ఇక్కడ వచ్చి ఒక డైలాగ్ చెప్పండి. ఇప్పుడు Vishal ready.
Don't trouble the trouble, trouble troubles you. నీకు నెక్స్ట్ బర్త్డే ఉండలేదు.
మురళీ సార్ చెప్తారు చూడండి. Right now everybody.
Centre నువ్వు చెప్పినా సరే నేను చెప్తా, నువ్వు వస్తావా నేను వస్తా, నువ్వుంటావా నేనుంటా, చూసుకుందామా రా.
చూసారా? కొద్దిగైనా మీకు అర్థమై ఎంజాయ్ అయితే చేశారా? ఎక్కడికెళ్ళినా జై బాలయ్య, జై Balayya. So, hope you all like 'Akhanda 2' అయితే చూసారని అనుకుంటున్నాను. నేనైతే ఇంకా చూడలేదు, చూడాలి. సో, మీరందరూ చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో, వెళ్ళిన వెంటనే ఎవరో గాని చాలా బాగా డాన్స్ అయితే చేశారు. నాకైతే చాలా చాలా పిచ్చ పిచ్చగా అయితే నచ్చేసింది. సో, మొత్తం ఇలా డాన్స్‌ది ఉండిందనమాట. నేను చూపిస్తాను. వెళ్ళిన వెంటనే నేను ఇలా కూర్చుంటే నా ఫ్రెండ్స్ అయితే వెళ్ళి తెచ్చేసారనమాట. ఇదొచ్చేసి ఫిష్ వింగ్స్, తర్వాత చికెన్ మంచూరియన్ అనమాట. చాలా బాగుండింది టేస్ట్. ఈ పాట ఏది చెప్పుకోగలరా ఎవరైనా? దింతణాక్ దింతణాక్ ఆజా ఔర్ కేసరాట్ పేరోं से బీడి జరా ఖోల్ నగాడ్ సంగ్ ఢోల్ బాజే ఢోల్ బాజే దాయ్ దాయ్ దమ్ దమ్. అంతేలే, మాకింకా హిందీ పాటలంటే తెలిసేదే అంతంతగా. అయినా నేను పాడుతున్నాను కదా, అది గ్రేట్ అని మీరు అనుకోవాలి. సో, ఇదంతా అయిన తర్వాత అలానే వాళ్ళు పాట అయితే స్టార్ట్ చేశారు. సో, కొన్ని హిందీ పాటలు అయితే అక్కడ వాళ్ళు ప్లే చేశారనమాట.
ಎನ್ ಸೆಂಡ್ರಾಯ್ ಸೆಂಡ್ರ ಎನ್ನೈ ತಾಂಡಿ చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. ಸೌಂದರ್ಯ ಹೆಣ್ಣಲ್ಲಿ ತುಂಬಿಕೊಂಡಿದ್ದಂತು ನಜರ್ ಕೆ ಸಾಮನೆ.
సో, వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ అనమాట. వచ్చి ఇలా షోకేస్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో ఏం తప్పు లేదు. సో, నాకొచ్చిన పాటలు ఏమైనా వెళ్ళి అక్కడ పాడేస్తే అందరూ భయపడి పారిపోతారని చెప్పేసి నేనైతే అసలు అంత సాహసం చేసి ముందుగా అయితే వెళ్ళలేదనమాట. వచ్చిన వాళ్ళని మేము డిసప్పాయింట్ చేయకూడదు, ఎంకరేజ్ చేయాలి. Importantly Karnataka traditional folk dance ఏదైతే ఉందంటే అది యక్షగాన అనమాట. సో, యక్షగాన వచ్చేసి Karnataka traditional folk dance. So, ఎక్కడికైనా వెళ్తే గానీ ఇలా డాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ಕೋತಿಯಿಂದ ಬಂದರು ಮನುಜರು.
మేమైతే డాన్స్ పర్ఫార్మెన్స్‌ని ఎంజాయ్ చేస్తూ తిండి విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ లేదండి. వెళ్ళి ప్లేట్ ప్లేట్ తీసుకొని వచ్చేస్తున్నాము, తింటున్నాము, పర్ఫార్మెన్సెస్‌ని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో, వెళ్ళిన వెంటనే చూసారు కదా ఎన్ని different types of pastries, cake అనేవి. సో, నేనైతే కొన్నే తిన్నాననమాట. అవన్నీ నాకేంటంటే తినాలని ఆశగా ఉంటది. కానీ ప్లేట్ ఫుల్ అయిపోయేసరికి కడుపు ఫుల్ అయిపోతుందండి. అదేంటో కానీ ఆటోమేటిక్‌గా. కానీ ఆఫీస్‌లో పార్టీ, నాన్ వెజ్ తింటాము, ఇవన్నీ మైండ్‌లో ఉంటది. హ్యాపీగా వెళ్తాను. కానీ ప్లేట్లో ఒక్కొక్క రెసిపీస్ ఫిల్ అయిపోతుండగానే నా కడుపు అదేంటో ఆటోమేటికలీ ఫిల్ అయిపోతుంటుంది అనమాట. అసలు తినబుద్ధే కాలేదు, అంటే ఆ రోజు అవ్వలేదు. కానీ నాకు ఒక ఫేమస్ అంటే చాలా ఇష్టమైంది ఏదైనా ఉంది అంటే ఇలా పేస్ట్రీస్ కాదు, నాకైతే బ్రౌనీస్ ఉంటుంది కదండి, అది మాత్రం చాలా ఫేవరెట్. అందుకే 2 వేసుకున్నాను, అది కూడా తినేసాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే కేక్స్ తెచ్చేసుకున్నాము. ఇలా తెచ్చేసి మేము తింటూ ఉండగా ఇలా పర్ఫార్మెన్సెస్ అయితే అవుతున్నాయి మధ్య మధ్యన. సో కేక్ తినేసాము, ఇలా వెళ్ళి తెచ్చుకుంటాము, ఒక్కొక్కటే ఒక్కొక్కటే రెసిపీస్ లాగించేస్తున్నాం అనమాట. సో అక్కడే వేడివేడిగా చేసేస్తూ చేస్తూ ఇస్తుంటారు అనమాట. సో మీరు కూడా ఈ పర్ఫార్మెన్స్ని చూడండి, ఎంజాయ్ చేయండి. మేము కూడా తింటూ ఎంజాయ్ చేస్తుంటాము, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
I'm smooth, I'm classic. Can't look but you can't have it. Got that good, good magic. I hook you like a magnet. They say, ooh, ah, they love it. So cool, it's just a habit. Spread the news, yeah, I run it. And yeah, they all about it. I wanna get real loud and throw a party. I wanna scream and shout with everybody. I wanna start a crowd in the July heat. And we'll jump up and down, keep moving our feet. Life is better when we dance together. Easy like a hot summer night. We're not young forever, so it's now or never. Gonna have the time of, gonna have the time of my life. Ooh, watch out, I'm headed for the top, 'cause I get green, pass go, like Monopoly, can't stop me, yeah, I'm on a roll. Dicey, shake it like a boss, because I'm going gold. Something about this night that's got me saying, I wanna get real loud and throw a party. I wanna scream and shout with everybody. I wanna start a crowd in the July heat, and we'll jump up and down, keep moving our feet. Life is better when we dance together, easy like a hot summer night. We're not young forever, so it's now or never. Gonna have the time of, gonna have the time of my life. I'm gonna have the time of my life tonight, 'cause I know everybody and the vibe is right. Got the crowd, got the room, and the bass real low like boom. So get real low, make it drop. Go straight, straight, straight to the top. When I say go, you say how low and show me what you got.
ఇంతవరకు పర్ఫార్మెన్సెస్ చూసాం కదండి, ఇప్పుడు వెళ్ళి పేట్ పూజ చేసుకుందాము, మంచిగా తిందామని చెప్పేసి లోపలికి వచ్చామన్నమాట. వచ్చేసరికి ఇవన్నీ రెసిపీస్ చూసి ఇంకా కడుపు నిండిపోయింది నాకు. సో మీరు నాతో పాటు వస్తున్నారు కదా, మీకు ఇంకా కడుపు నిండి ఉండదు. సో అందుకే మీకోసమని ఇవన్నీ షూట్ చేస్తున్నాను ఇప్పుడు. సో వెళ్ళిన వెంటనే ఏమేమి తిన్నామనేది కూడా చూడండి. చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉందన్నమాట. నాకైతే చపాతీ పడింది, వీడికైతే రోటి పడింది.
సో ఇది దీని పేరు మట్కా ముర్గ్ అనమాట. సో ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయితే ఉండింది. మేము కొన్నే ట్రై చేయగలిగాం అక్కడైతే, ఎందుకంటే ఆల్రెడీ పొట్ట ఫిల్ అయిపోయింది. సో ఇది అక్కడక్కడ ఇన్స్టెంట్గా వేడి చేస్తుంటారు, అక్కడక్కడే కుక్ చేసేస్తుంటారు అనమాట. సో మేమేం చేసామంటే రోటీకి ఆ చికెన్ది తీసుకున్నాము, అది కొద్దిగా టేస్ట్ అయితే బాగుంది. ఇది ఏదో ఫిష్ది తీసుకున్నామండి, పోనీ చేపల పులుసా అది కూడా కాదు, ఏదో చేపలది అది ఒక స్వీట్ లాగా ఉంది, నాకు అస్సలు నచ్చలేదు. సో తర్వాత మేము ఇది దొన్నె బిర్యానీ అయితే తీసుకున్నాము, చికెన్ దొన్నె బిర్యానీ. ఇది కొద్దిగా బిర్యానీ తినేలా ఉంది, టేస్ట్గా కూడా బాగుంది. సో దీనికి మనం సైడ్గా ఏం తీసుకున్నామంటే సేమ్ మళ్ళీ అదే చికెన్ది మట్కా ముర్గ్ అని చెప్పాను కదండి, సో అదే వచ్చి తీసుకున్నాం అనమాట. ఇది కొద్దిగా బాగుంది అట్లీస్ట్ కంపేర్ చేసుకుంటే. సో మేమైతే నాన్ వెజ్ చూస్ చేసుకున్నాం కాబట్టి ఇవన్నీ తినగలుగుతున్నాం అనమాట. ఇంకా వెజ్లో కూడా డిఫరెంట్ ఉంది. ఇది వచ్చేసి మటర్ పన్నీర్ అనమాట. ఇది వచ్చేసి వెజ్ కొల్లాపురి, ఇది వెజ్ బిర్యానీ అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఉన్నాయి. ఆఫీస్లో మాకు కొన్ని ఫామ్ అయితే ఫిల్ చేయాలి, లైక్ మేము వెజిటేరియనా నాన్ వెజిటేరియనా అనేటట్టు. So that based on that వీళ్ళు ఏం చేస్తారంటే కుకింగ్ అయితే చేసుకుంటారనమాట. కాకపోతే అక్కడికి వచ్చి కొంతమంది వెజ్ అంటారు, నాన్ వెజ్ తినేస్తారు, నాన్ వెజ్ అని వెజ్ తినేస్తారు, కాబట్టి వాళ్ళు ఎక్స్ట్రాగానే కుక్ చేసి ఉంటారు. సో ఎప్పుడైతే మేము ఏమేమి తింటున్నాం అనేది మీరు అందరూ చూస్తున్నారు కదా. సో ఇంతంతా నేను షేర్ చేసినందుకు వల్ల మీ నుంచి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే కోరుకోగలను కదండి. సో అట్లీస్ట్ అదొక్కటి చేసేయండి చాలు. సో ఎప్పుడైతే మేమైతే కూర్చొని గట్టిగా తినేస్తాం అనమాట. సో దీంతో పాటు వాళ్ళు రసము, అన్నము, చారు ఇవన్నీ పెట్టారు, పిక్కల్స్ అవన్నీ ఉన్నాయి. కాకపోతే అవి ఏం తినలేకపోయినాం, ఎందుకంటే చాలా ఆల్రెడీ పొట్ట ఫిల్ అయిపోయింది. దాంతోపాటు మీరు ఎన్ని స్కూప్స్ కావాలంటే అన్ని స్కూప్స్ మీకు ఐస్ క్రీమ్ అయితే ఇస్తారు. మేము వెళ్ళినప్పుడు నాకు స్ట్రాబెర్రీది అంటే చాలా ఇష్టం, కాకపోతే అక్కడ లేదు. సో అక్కడ ఏం ఆప్షన్ లేకపోయేసరికి వెన్నెలనే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు అంతా అయిన తర్వాత కొద్దిగా పార్టీ ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఇలా ప్లేట్ అంటే బౌల్లో వేసుకొని తింటూ తింటూ అందరూ డీజే పాటలకి డాన్స్ వేస్తుంటే అలా చూస్తూ ఉన్నానన్నమాట. సో మీరు కూడా మాతో పాటు షేర్ చేసి ఎంజాయ్ చేయండి. ఓ సారీ టు ఇంటరప్ట్ అండి, ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ది అనమాట. ఆ వీడియో అప్లోడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఎలా ఎంజాయ్ చేసామనేది.
Sir, I feel very bad for you.
Finally last ఇయర్ది ఈ ఇయర్ది నేను కలిపి ఒకేసారి వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో లాస్ట్ ఇయర్ అయితే మేము ఫ్రెండ్స్ చాలామంది ఉన్నాం గ్యాంగ్. సో ఈసారి అయితే మా ఫ్రెండ్ రాలేదు కాబట్టి నేను వెళ్ళాను అనమాట. సో కిడ్స్ అయితే ఇంకా ఆడుకుంటున్నారు, వాళ్ళకైతే రేపు స్కూల్కి వెళ్ళే ఆలోచన లేదనుకుంటా. ఈరోజు బాగా గెంతేసి అలిసిపోయి ఉంటారు, రేపు మొత్తం చుట్టి కొట్టేస్తారనమాట. సో ఇక్కడ చూసారు కదండి ఈ ఉయ్యాల్లో ఊగేది. సో నేను నా ఫ్రెండ్ లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడే నియర్లీ ఒక half an hour time spend చేసాము. తర్వాత ఇక్కడైతే నా ఫ్రెండ్ ఇలా ఈ గేమ్ ఏమంటారో అసలు నాకు తెలీదు, వాడే చాలా బాగా ఆడాడు. నేనైతే రెండు రెండు వేసాను అనమాట.
ఈ గేమ్ పేరు ఏమన్నా మీకు తెలిస్తే మీరు చెప్పండి. సో ఇదైతే నా ఫ్రెండ్ అనమాట. సో నా ఫ్రెండ్ వాళ్ళ కూతురుతో వచ్చిందనమాట. సో ఇప్పుడైతే టైం అయిపోయింది ఆల్మోస్ట్, నేను ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు రిటర్న్. చూడండి, మా ఆఫీస్లో జరిగేది మొత్తం నేను పార్టీ అయితే చూపించాను కదండి. అట్లీస్ట్ మీరు ఇంతవరకు వచ్చారు కదా, ఒక్క లైక్, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతంతా చూపించాను కాబట్టి. నేనైతే ఇంటికి వెళ్తున్నాను, టైం అయిపోయింది. సో వీడియో కూడా బాయ్ బాయ్ చెప్పే సమయం వచ్చేసింది. See you in the next video. Bye.